మీరు సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎటువంటి సమస్యలకైనా రేణుకా ఎల్లమ్మ తల్లి ముందు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ప్రేమించిన అమ్మాయి దూరమైందా? ప్రేమించిన అబ్బాయి దూరమయ్యాడా? అయితే ఈ పూజారి గారిని సంప్రదించండి. ప్రేమ సమస్యలకు ప్రత్యేకమైన ముడుపు పూజలు చేసి గడియలలో పరిష్కారం చేస్తున్నారు. ఈ గురువు గారి దగ్గర ఎంతో పెద్ద పెద్ద వారు పరిష్కారాలు చేయించుకుంటున్నారు. భార్యాభర్తల సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, ఇంటి సమస్యలు, సంతానం లేకపోవడం, అప్పుల బాధలు, ఇంకా తీరని సమస్యలు ఉంటే రేణుక ఎల్లమ్మ తల్లి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేసి దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా పరిష్కారం చెబుతున్నారు. Phone number nine five one five four double six seven one eight. Hi friends, అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారి ఇంటికి ఈ దేవత అయితే రాబోతుంది. రావడమే కాదండి, వస్తూ వస్తూనే సకల సంపదలు మీ ఇంటికి తీసుకురాబోతుంది. మీ ఇంట సిరుల పంట కురవబోతుంది. అయితే కుంభరాశి వారి జాతకులకు ఏ విధంగా ఉండబోతుందో, ఎటువంటి మార్పులు మీ జీవితంలో అయితే కలగబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. కుంభరాశి వారి జాతకులు ఎన్నో రకాల సమస్యలతో నలిగిపోతున్నారు. ఆర్థిక వేదన కావచ్చు, మనోవేదన కావచ్చు, సకలము కూడా ఇబ్బందికర జీవితం గడుపుతూ వస్తున్నారు. ఎదుటి వారిని నమ్ముతుంటే నమ్మక ద్రోహం జరుగుతుంది. కుటుంబంలో ఇంట బయట ఎన్నో రకాల గొడవలు జరుగుతున్నాయి. ఏం చేయాలో పాలుపోవడం లేదు. ఇటువంటి ఇబ్బందికర పరిస్థితుల నుండి ఎప్పుడు బయటపడతామా అని ఆలోచిస్తున్న కుంభరాశి జాతకులు ఈ యొక్క దేవత వరంతో మీ యొక్క జీవితం మార్పు చెందబోతుంది. ఊహించని పెను మార్పుల నుంచి కూడాను పెను ఇబ్బందులు, సవాళ్ల నుండి బయటపడబోతున్నారు. ఆర్థిక పరంగా హై రేంజ్ కి వెళ్లిపోతారు. చాలా వరకు కూడా లో రేంజ్ కి పడిపోయినటువంటి ఈ రాశి జాతకులు ఆర్థిక పర ఆటుపోట్ల నుండి తప్పించుకోగలుగుతారు. ఈ రాశి వారు ఫేమస్ కాబోతున్నారు. ఈ రాశి జీవితంలోకి ఒక దేవత అయితే రాబోతుంది. ఆ దేవత ఎవరు అంటే గనక సిరులు ఇచ్చేటటువంటి లక్ష్మీదేవి అండి. తన రాకను మీ ఇంట్లోకి కొనసాగించబోతుంది. కుంభరాశి జాతకుల యొక్క జీవితంలో లక్ష్మీదేవి యొక్క ఆగమనం ఊహించని విధంగా వీరి యొక్క లైఫ్ ని మార్చబోతుందని చెప్పొచ్చు. ఈ రాశి జాతకులకు వారి యొక్క జీవితంలో లక్ష్మీదేవి యొక్క రాక అంటే, ఒక దేవత రాక అంటే ఏమిటి అంటే గనక మీ యొక్క ఇబ్బందులు మొత్తం కూడా సమసిపోతాయి. ఈ రాశి వారు గత కొంతకాలంగా ఎదుర్కొంటున్నటువంటి ఆర్థిక పర ఇబ్బందుల నుంచి, అదేవిధంగా వారి యొక్క వ్యాపారాలు మందకొడిగా సాగడము అనేటటువంటి పరిస్థితుల నుంచి, అంతేకాకుండా ఉద్యోగ స్థలాలలో వారు పడుతున్న అవమానాలు, ఇంకా ప్రమోషన్ రావాల్సినటువంటి సమయంలోనే ప్రమోషన్ లిస్ట్ లో వాళ్ల పేరు లేకపోవడం, ఇలా అన్ని చేతికి అందుతాయి అనుకునే సమయంలో వెనక్కి తిరిగి వెళ్లిపోవడం, వీరు విజయాన్ని అందుకుంటున్నాము అనే సమయానికి విజయం దూరం కావడం, ఇలాంటివి అన్ని కూడా ఈ రాశి వారు ఇప్పటి వరకు చాలా కృంగతీసిన పరిస్థితులుగా చెప్పుకోవాలి. అయితే మానసికంగా స్థైర్యంగా ఉండేటటువంటి ఈ రాశి వారి జాతకులు ఇప్పటి వరకు కూడా చాలా వీక్ అయిపోయిన సిచ్యుయేషన్స్ ఉన్నాయి. అసలు మేము ఎందుకు ఇలా అయిపోయామో, మా యొక్క సక్సెస్ పొందలేకపోతున్నాము అనే బాధ వీళ్ళని ఎక్కువగా ఇబ్బంది పెడుతుందని చెప్పాలి. అటువంటి పరిస్థితుల్లో ఉన్న ఈ రాశి యొక్క ఇంట్లోకి లక్ష్మీదేవి యొక్క ఆగమనం చాలా వరకు కూడా పరిస్థితుల్ని పూర్తిగా మార్చబోతుందని చెప్పాలి. ఆర్థిక పరమైన విషయాల్లో ఈ రాశి వారు ఎవరికైతే డబ్బు ఇచ్చి ఉన్నారో, ఎవరి దగ్గర నుంచి అయితే వీరికి రావాల్సిన డబ్బు రావడం లేదని బాధపడుతున్నారో, ఊహించని విధంగా వారికి డబ్బు అనేది రావడం జరుగుతుంది. కారణం లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసాన్ని ఏర్పరచుకోవడానికి తన యొక్క అడుగును మీ గడపలో పెట్టడం వల్ల. ఇక ఇదే విధంగా ఆర్థికంగా కూడా మీకు రావాల్సిన డబ్బు రావడంతో పాటుగా మీ యొక్క ఆర్థిక వ్యాపార విస్తరణ కోసం బ్యాంకు లోన్లకు అప్లై చేసుకున్నటువంటి మీకు ఈ బ్యాంకు లోన్లో సజావుగా రాకపోవడం, వెనక్కి వెళ్లిపోవడం ఇలాంటివి అన్ని జరగడంతో నిరాశ చెందినటువంటి ఈ రాశి వారికి లక్ష్మీదేవి ఆగమనంతో ఇవి అన్ని కూడా క్లియర్ అవడంతో పాటుగా బ్యాంకు లోన్లు శాంక్షన్ కావడం, అదే విధంగా రుణాలు మంజూరు కావడం, ఇవన్నీ కూడా వాళ్ళకి కొత్త ఆశలు చిగురింపచేస్తాయి. తద్వారా ఆర్థిక పరమైన ఇబ్బందుల నుంచి దాటుకుని బయటకు వస్తారు. అలాగే అప్పుల బాధల నుంచి కూడా బయటపడతారని చెప్పాలి. వ్యాపారంలో మందకొడిగా సాగుతోంది, ఇంకా బాధపడుతున్నాము అనుకునే kumbharasi వారి జాతకులకు లక్ష్మీదేవి యొక్క ఆగమనం అనేది చాలా చాలా మార్పు తీసుకురాబోతుంది. వారు చేస్తున్న వ్యాపారాల్లో వాళ్ళకి ఊహించినటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. వాళ్ళు చేసే వ్యాపారంలో అనుకుని విధంగా మంచి లాభాలు రావడంతో పాటుగా నష్టాల్లో కూరుకుపోతుంది. వ్యాపారమే వద్దు, అసలు చెయ్యడం మానేద్దాం అనుకున్నటువంటి ఈ రాశి వారికి లక్ష్మీదేవి యొక్క రాకతో వ్యాపారం పరిడవిల్లుతుంది. ఇంకా వాళ్ళకి చెప్పాలి అంటే గనక అనుకున్న దానికంటే ఎక్కువగా సక్సెస్ ని అయితే చూడబోతున్నారు. వ్యాపారం పరుగులు పెడుతుందని చెప్పొచ్చు. ఇలా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే ఎలాంటి వారికైనా సరే ఎలాంటి నష్టాల నుండి అయినా బయటపడేటటువంటి పరిస్థితులు వస్తాయి. ఆగిపోయిన పనులు కూడా ప్రారంభం అవుతాయని చెప్పొచ్చు. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రాశి వారు ఊహించని విధంగా చక్కటి పరిస్థితులకు వెళ్తారు. అయితే ఈ విధంగా లక్ష్మీదేవి యొక్క ఆగమనం వీరికి సిరులు కురిపిస్తుందని చెప్పుకోవచ్చును. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.